పచ్చి పసుపుతోటి హెల్త్కి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. మనం పచ్చి పసుపు కొమ్ము ఉంటుంది కదండి, అది చిన్న ముక్క, నెక్స్ట్ అల్లం చిన్న ముక్క అండి, ధనియాలు హాఫ్ స్పూను, హాఫ్ స్పూను జీలకర్ర అండి. అలాగే నేను ఉల్లికారం కూరకని చెప్పి మిక్సీ వేసుకున్నానండి. లేదంటే మనము ఉల్లిపాయ ముక్కలు, రెడ్ చిల్లీ పొడి కానీ రెడ్ చిల్లీస్ కానీ కొంచెం ఉప్పు వేసి మిక్సీ వేసుకోవాలండి. ఇవన్నీ కలిపి ఆల్రెడీ నాది ఉల్లికారం ఉంది కదా, అందులోనే ఇవి యాడ్ చేశాను. ఒకసారి మిక్సీ వేసేసుకుందాము. అలాగే కొంచెం చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలండి చింతపండు జ్యూస్కి. ఇది చక్కా ముక్క అవుతుందండి, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేశాను నేను. చూసారు కదండి, మిక్సీ వేసుకుంటే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఆ గిన్నె పెట్టుకుని అందులో స్టవ్ ఆన్ చేసుకుని మనము ఆయిల్ పెట్టుకోవాలి అండి. ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి మనము. ఇప్పుడు ఇందులో మనము మనము పోపు యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఆవాలు యాడ్ చేసుకోవాలి. మస్టర్డ్ సీడ్స్ ఒకటే వేసుకుంటే సరిపోతుందండి. అండి మస్టర్డ్ సీడ్స్ వేగిపోతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని మనం వేయించుకున్న పేస్ట్ ఉంది కదండి, అదే మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది వేయాలి ఇందులో. చూసారు కదండి, ఇది బాగా కలపాలి ఒకసారి పచ్చివాసన పోయే వరకును. హెల్త్కి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి కూడా కనీసం రెండు మూడు స్పూన్లు తాగించిన వాళ్ళకి లోపల ఇప్పుడు ఫ్లమ్ అదే ఏమైనా ఉంటే పోతుందండి. జలుబుకి దానికి చాలా మంచిది ఇది. మెయిన్ ఆస్మా ఉన్న వాళ్ళకి వాళ్ళకి అయితే ఈ రసం సూప్లో తాగితే వాళ్ళకి లోపలంతా క్లియర్ అవుతుందండి, చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది. సో ఇది వేగింది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో మనము టామరండ్ జ్యూస్ చేసుకున్నాం కదా, ఆ టామరండ్ జ్యూస్ వేసుకోవాలి. చూసారు కదండి, టామరండ్ జ్యూస్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం మీకు తీపి ఇష్టమైతే కొంచెం తీపి వేసుకోవచ్చు. యాక్చువల్గా తీపి ప్రిఫరబుల్ కాదండి, పంచదార కానీ బెల్లం కానీ. సో ఎలాగైతేనే లిటిల్ స్పైస్, జింజర్ ఘాటు, పసుపు ఇది అన్నీ తగులుతూ ఉండాలి. సో పిల్లలు తినరు అంటే కొంచెము తీపి యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇది ఇలా మరగనిస్తే రసం రెడీ అయిపోతుందండి.
చూసారు కదండి, వింటర్ సీజన్కి దానికి అసలు రైనీ సీజన్కి దానికి కోల్డ్లు కాఫ్లు అన్నీ వస్తుంటాయి కదా. ఇలాంటిది కనీసం ఒక టెన్ స్పూన్స్ అలా five to six spoons ten spoons తాగినా సరే చాలా యూస్ఫుల్ అండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి తప్పకుండా. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మరగనించి తీసేస్తే సరిపోతుంది. చూస్తారు కదండి, బాగా మరిగిపోయింది. వావ్, మంచి గుమగుమ వాసన వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఎలాంటివి ఇంకా మనకి కోల్డ్ కాఫ్ అన్నది తాగారంటే కంపల్సరీగా తగ్గిపోవాలండి. ఇది తినడమైనా రైస్లో కలుపుకుని సూప్లో తాగడమైనా ఏదైనా పర్వాలేదు. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ జింజర్ పసుపు ఆనియన్ రసం ready. Thank you thank you for watching.